హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతము అందరూ మిరప తోటలు వేయడానికి దుక్కులను అయితే తయారు చేస్తున్నారన్నమాట. అలాంటి దుక్కుల్లో మనము ఎలాంటి ఎరువుల్ని వేసుకున్నట్లయితే మన మిరప పంటకి ప్రయోజనకరంగా ఉంటుందో, దాంతోపాటు మనకు ఇదే సమయంలో తోట వేసిన తర్వాత మొదట్లోనే మనకు వేరు పురుగు సమస్య ఉంటుందన్నమాట. వేరు పురుగు వచ్చేసి కింద వేర్లని కట్ చేయడం వల్ల మొక్క అనేది చనిపోవడం జరుగుతుంది. అలాంటి సమస్యకు ఆ వేరు పురుగుకి ఎలాంటి మందుల్ని వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వస్తుందో, దాంతో పాటు మనకు మంచి కాపు సమయంలో మిరప తోటలు అనేది అకస్మాత్తుగా విల్టొచ్చి చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. దానికి కూడా ఏం చేయాలనేది ఇదే వీడియోలో మాట్లాడుకుందాం అనమాట. కావున ప్రతి ఒక్క రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, కొత్త వాళ్ళు. దాంతోపాటు వీడియో ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అంతేకాకుండా మీ తోటి ఫార్మర్స్కి అయితే మన వీడియోని షేర్ చేయండి మిత్రులారా. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, మిరప తోటలు ఇంకొక టెన్ డేస్లో వేద్దాం అనుకుంటే ఈ విధంగా చేయండి. లేదు ఇక వన్ డేనే గ్యాప్ ఉంది అనుకుంటే ఇంకోలా చెప్తాను, ఆ విధంగా కూడా వేయడానికి ట్రై చేయండి దుక్కుల్లో. సో మనకు ఒక టెన్ డేస్ టైం ఉందనుకోండి, ఆ టైంలో మీరు మిరప తోట దుక్కుల్లో వచ్చేసి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తీసుకొస్త తీసుకోండి. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తీసుకొని మీరు అది పౌడర్ రూపంలో ఉన్నది తీసుకోండి, గ్రాన్యువల్స్ కాకుండా పౌడర్ రూపంలో ఉన్నది తీసుకొని దాంట్లో మీరు వేపపిండిని తీసుకోండి అనమాట. వేపపిండి తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు అంతా ఇంత కాదనమాట, చాలా మేలు ఉందన్నమాట దానివలన. సో కావున మీరు ఏదైనా వేసినా వేయకపోయినా మీరు వేప పిండిని వేయడానికి మాత్రము ఎక్కువ ప్రయత్నించండి, దానికే మెజారిటీ ఇవ్వండి అనమాట. ఎందుకంటే దానివలన కలిగే ప్రయోజనాలే ఎక్కువగా ఉన్నాయన్నమాట మిరప తోటకి. సో కావున మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ దాంతోపాటు ఈ వేప పిండిని తీసుకోండి మిత్రులారా. అంతేకాకుండా మీరు వర్మి కంపోస్ట్ తీసుకున్నా ఓకే అండి, వర్మి కంపోస్ట్ తీసుకోండి. ఈ విధంగా మూడు కలిపి చల్లుకున్నట్లయితే మన మిరప తోటలో అది చల్లుకొని గొర్రు చెట్లు వేయడం కానీ రోటావేటర్ వేయడం కానీ చేసుకోండి అనమాట. సో మనకు ఇక్కడ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేది మనకు డిఏపిలో ఎక్కువగా దొరికే కంటెంట్ అనమాట. ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని తీసుకోవడం వలన మనకు వేరే వ్యవస్థనే బాగా డెవలప్ చేప చేపించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది అనమాట. ఇది ఈ విధంగానే కాకుండా పలు రకాలుగా మనకు మిరప పంటల్లో ఉపయోగపడుతుంది అనమాట. సో కావున మొదటి దశలో ఈ విధంగా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ని వాడుకోండి అనమాట. ఇది వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. దాంతోపాటు తోట వేసిన వన్ వీక్కి ఆటోమేటిక్గా బ్లాక్ గ్రోత్ అనేది రావడము, నీట్గా వచ్చే గ్రోత్ బ్లాక్ కలర్లో నీట్గా మంచి షైనింగ్తో స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా మీరు సింగిల్ సూపర్ ఫాస్ఫేటు ఎకరాకి యాభై యాభై కేజీల బ్యాగులు రెండు బ్యాగులు తీసుకొచ్చి వేసుకోండి.
దాంతోపాటు వేపపిండి అనేది మీ ఇష్టం అనమాట, ఎంతంటే అంత వేసుకోవచ్చు. సో మనకు ఏరిస్ వాళ్ళది ఉంటుంది trishool అని, లేదా గ్రోమర్లో parry neem అని దొరుకుతుంది. ఏదైనా ఒకటి తీసుకొచ్చి మీరు ఎకరాకి కింటా వరకు వేసుకోండి. వంద కేజీల వరకు వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో మీరు వేపపిండి వేసుకోవడం వలన మన చీడపీడ పురుగులు ఏవైతే ఉన్నాయో ఈ పురుగులన్నీ వాటి యొక్క గుడ్ల సంతతి, లార్వాలు అన్నీ మన ఇప్పుడు ఈ దుక్కుల్లోనే ఉన్నాయన్నమాట. సో అవి వేసుకోవడం వలన మనకు వాటి యొక్క గుడ్లని పొదగకుండా కిల్ చేస్తుంది అనమాట. దాంతోపాటు పురుగు మీద, ఏరు పురుగుల యొక్క గుడ్ల మీద, ప్రతి దాని మీద ఇది సమర్థవంతంగా పనిచేయగల మందనమాట. సో మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రాకపోయినా సిక్స్టీ పర్సెంట్ ఎబో రిజల్ట్ అయితే గ్యారంటీగా వస్తుంది అనమాట. కావున మనకు ఈ త్రిప్స్ యొక్క ఎగ్స్ ఏవైతే ఉన్నాయో త్రిప్స్ ఎగ్స్, దాంతోపాటు వైట్ ఫ్లై ప్రతి దాని మీద పనిచేయగల సామర్థ్యం అయితే ఈ వేపపిండిలో ఉందన్నమాట. కావున మీరు ఈ వేపపిండిని వాడ వాడకాన్ని పెంచాలన్నమాట. మనకు ఇంకా వేపపిండి ఒక జీవంలాగా పనిచేస్తుంది. దాంతోపాటు మొక్కకు కావాల్సిన పోషకాలని అందించడంలో కూడా అది మంచి పాత్ర అయితే వహిస్తుంది అనమాట. కావున ఎన్నో రకాల ఫర్టిలైజర్ని వేస్తుంటారు, మీరు విల్ట్ వచ్చినప్పుడు ఏవేవో చేస్తుంటారు, చాలా పెట్టుబడిని పెడతారు కదా. అదేదో ఈ సమయంలో మీరు వేపపిండి మీద కొంత ఖర్చుని పెట్టుబడిని పెట్టండి, మీ మిరప పంటకి మంచి ప్రయోజనాలు కలుగుతాయి అన్నమాట. మీరు వర్మి కంపోస్టు అది కూడా యాడ్ చేసుకొని వేసుకోండి. వేసుకున్నట్లయితే మంచి ప్రయోజనాలు ఉంటాయి. మీరు వర్మి కంపోస్ట్ వేసినా వేయకపోయినా, ట్రైకోడర్మా వేసినా వేయకపోయినా ఈ వేపపిండిని మాత్రము వేయడానికి ప్రయత్నించండి మిత్రులారా. ఈ ట్రైకోడర్మా సుడోమోనస్ దాంతోపాటు కుళ్ళిన పశువుల పెంట అనమాట. ఈ వీటిని మనం తోట వేసే ముందు ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందే కనుక చల్లటి నీడలో ఈ వాటర్ పైపాటుగా చల్లుకొని బస్తాలు కప్పుకొని ఆ విధంగా ఎవ్రీడే చేసుకున్నట్లయితే మనకు మంచి బ్యాక్టీరియా అనేది తెల్లటి బూజులాగా మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది అనమాట. ఆ వాటిని తీసుకొచ్చి ఇప్పుడు దుక్కుల్లో చల్లుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఆ విధంగా చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ వచ్చేదన్నమాట. సో ఇప్పుడు చల్లినా చల్లకపోయినా ట్రైకోడర్మా సూడోమోనస్ని మీరు తర్వాత మొక్క వేసిన తర్వాత డ్రించింగ్ చేయడంలో వాడుకోవచ్చు. సో ఇప్పుడు చల్లడం కంటే నేను చెప్పిన విధంగా ఈ వేపపిండి మీద కాన్సన్ట్రేషన్ చేయండి మిత్రులారా, మనకు మంచి రిజల్ట్ వస్తుంది. అది ఎందుకంటే అది నీమ్ ఆయిల్ కాబట్టి ప్యూర్ ఆయిల్ ఉంటుంది దాంట్లో. సో ఆయిల్ తీయందే తీసుకోండి మిత్రులారా, ఏది పడితే అది తీసుకోవద్దు. అది వేయడం వల్ల మనకు అంతా చేదులాగా ఉంటుంది కాబట్టి ఈ చీడపీడ పురుగుల్ని మనము ఎంతో కొంత అరికట్టవచ్చు. దాంతోపాటు కొంత పాటుని మనము పైపాటు స్ప్రేయింగ్ల ద్వారా అరికట్టవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనము ఒక టెన్ డేస్ టైం ఉంటే ఆ విధంగా చేయండి, వన్ వీక్ టెన్ డేస్. లేదు మనకు ఇక టైం లేదనుకున్నట్లయితే మీరు వన్ డే గ్యాప్ ఉంది లేదా టూ డేస్లో వేస్తాం అన్నప్పుడు అచ్చు తీయాలనుకున్నప్పుడు మీరు డిఏపిని తీసుకోండి మిత్రులారా. డిఏపి తీసుకొని దాంట్లో వేపపిండి తీసుకోండి. జస్ట్ ఈ రెండే అనమాట, నేను ఇంకేం చెప్తలేను. ఈ రెండే తీసుకొని వేసుకోండి. నా దుక్కి చూపిస్తాను చూడండి మిత్రులారా. ఇప్పుడు నేను అచ్చు కూడా తీపిచ్చాను.
చూస్తున్నారు కదా మిత్రులారా, పోయినసారి వేసిన తోటే అనమాట ఇది, తోట దుక్కే. సో నేను ఆల్రెడీ అచ్చు తీపిచ్చాను. నాకు సమయం కుదరక నేను ఆ డిఏపి వేపపిండి వేద్దాం అనుకున్నాను. మనకు వచ్చేసరికి లేట్ అయిపోయింది. అప్పటికే ఇక ట్రాక్టర్తో అచ్చు తీపిచ్చి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇదే వేపపిండి డిఏపిని నేను మొక్కల దగ్గర వేసుకోవడానికి అరకల్లో పాటలు చేపించేటప్పుడు వేసుకుంటాను అనమాట. కావున మీరు నాలా కాకుండా మీకు ఆప్షన్ ఉన్నట్లయితే మీరు చివరి దుక్కుల్లోనే ఇక రేపు అచ్చు తీపిద్దాము అన్నప్పుడు ఒక గొర్రె వేపిస్తారు కదా మూలలు, అంతకు ముందే చల్లుకొని అచ్చు తీసుకోండి, చాలా బాగా వస్తుంది రిజల్ట్. మీరు వేపపిండిని ఖచ్చితంగా వాడండి. ఈ డిఏపి ఈ రెండు చాలండి, ఇంతకు మించి ఏం అవసరం లేదు మీకు. ఆ వేపపిండి వేరు పురుగు మీద కూడా పనిచేస్తుంది అనమాట. సో అదే కాకుండా మనకు వేరు పురుగు సమస్య ఉన్నట్లయితే నేను తర్వాత ఏం చేసుకోవాలో, లిక్విడ్ వేసుకొని ఎలా ఇసుకలో కలిపి చల్లుకోవాలో అది చెప్తాను. మీరు అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి అనమాట, ఫాలో అవుతూ ఉండండి ప్రతి ఒక్క రైతన్నలారా. విన్నారు కదా రైతన్నలారా, నేను చెప్పినట్టుగానే వేసుకోండి, అంతకు మించి అవసరం లేదు. అధిక పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదనమాట. అసలుకే మిర్చి రేట్లు అనేది గణనీయంగా తగ్గిపోయినాయి అనమాట. కావున మనము పెట్టుబడి పెడుతున్నామంటే మార్కెట్ రేట్ని బేస్ చేసుకొని పెట్టాలి. సెకండరీ అక్కడ రోగాన్ని బట్టే పెట్టాలన్నమాట. పక్కనోడు ఏది చేస్తే అది చేయాల్సినంత అవసరం లేదు. మీరు ఖచ్చితంగా సిస్టమేటిక్గా సిస్టమ్ని ఫాలో అవుతూ వెళ్ళండి, మంచి రిజల్ట్ అయితే తీస్తారు. ఇంకా మన మిరప తోటలో ఎన్ని స్ప్రేలు పడతాయి అనేది అది ఒక లెక్క అనేది ఉండదన్నమాట. సో దాంతోపాటు నేను టైం టు టైం స్ప్రే చేస్తాను, చేసేటప్పుడు వీడియో పెడతాను, ఏ మందు కొడుతున్నాను, ఏ మందు చేయాలి అనేది ఆ టైంలో చెప్తాను. మనం ఒకేసారి ఇన్ని మందులు అనేది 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 మనమైతే చెప్పలేమన్నమాట. ఎందుకంటే ప్రకృతిని బట్టి అక్కడ వాతావరణం బట్టి మందులు అనేవి మారిపోతూ ఉంటాయి ఆ తోట సిచ్యువేషన్ బట్టి. కావున మీరు ఏదైనా సరే ఆచితూచి అడుగేయండి మిత్రులారా. ఏది పడితే అది తెచ్చి స్ప్రే చేయడం కాకుండా.